సినీ రంగంలో అవకాశాలు విస్తృతంగా ఉన్నాయని మంత్రి Nimmala Ramanaidu అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో అల్లూరి సీతారామరాజు జిల్లా Film Institute రాజ్యసభ సభ్యుడిగా పాగా సత్యనారాయణ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి Nimmala Ramanaidu మాట్లాడుతూ పాలకొల్లులో ఏర్పాటు చేసిన ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా గ్రామీణ యువతకు కొత్త అవకాశాలు లభిస్తాయని పేర్కొన్నారు. ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరికి సరైన శిక్షణ, వేదిక లభిస్తే మంచి భవిష్యత్ నిర్మించుకోవచ్చని మంత్రి నిమ్మల తెలిపారు.
పాలకొల్లులో ఈరోజు అల్లూరి సీతారామరాజు నేషనల్ Film Institute ప్రారంభించడం అనంటే ఈవేళ కళలకి కళాకారులకి ఒక గుర్తింపునిచ్చినటువంటి పాలకొల్లును కూడా ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా రేపు భవిష్యత్తులో కూడా ఎంతో ఎంతో కళాకారులు తయారు చేయాలనేటువంటి తపనతోటే ఈ ఇన్స్టిట్యూట్ ఈరోజు ప్రారంభం కావడం. ఎందుకంటే ఈరోజు మనందరికీ తెలుసు, పాలకొల్లు అంటే కళాకారులకు కళలకు పుట్టినిల్లు. ఏదైతే అల్లు రామలింగయ్య గారు, దాసరి నారాయణరావు గారు, రవిరాజ పినిశెట్టి, రేలంగి నరసింహారావు, కోడి రామకృష్ణ గారు దగ్గర నుంచి ఎంతోమందిని ఈరోజు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక చేగుండి అనంత శ్రీరామ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే ఈరోజు పాలకొల్లుకి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. అటువంటి పాలకొల్లు నుంచి ఇటువంటి ఇన్స్టిట్యూట్ ఈరోజు ప్రారంభించుకోవడం అంటే చాలా సంతోషం. అందులో కూడా భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో కొత్తగా ఏర్పడినటువంటి యొక్క నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఒక టూరిజం బేస్గా బాగా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రం ఉన్నప్పుడు అందులో ముఖ్యంగా ఆ టూరిజంకి ఈ సినీ ఇండస్ట్రీ ఏదైతే ఉందో దాన్ని కూడా పర్టికులర్గా ఏదైతే గోదావరి జిల్లాలో ఏవైతే ఉన్నాయో సహజ సిద్ధమైనటువంటి అందాలతోటి గోదావరి తీర ప్రాంతం, కోనసీమ అందాలు, ఇట్లా ఎన్నో ఎన్నో నేచురల్ బ్యూటీ ఈరోజు గోదావరి జిల్లాలో ఉంది. ఈ రకంగా ఈరోజు ఈ ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క టూరిజంకి ప్రాధాన్యతనిస్తూ అందులో సినీ ఇండస్ట్రీకి కూడా ప్రాధాన్యత ఇస్తూ అందులో భాగంగా ఆ సినీ ఇండస్ట్రీకి కావలసినటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో, అంటే యాక్టర్స్ కావచ్చు, లేకపోతే రైటర్స్ కావచ్చు, ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక నియమ నియమబద్ధంగా తర్ఫీదునిచ్చేటువంటి విధంగా ఇన్స్టిట్యూటు ప్రారంభించుకోవడం, ఈ ఇన్స్టిట్యూట్ కూడా భవిష్యత్తులో మరింత మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కూడా మరి ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాం. Thank you.